తులారాశి. ఈ రాశిలో ఉండే విద్యార్థులు ఆర్ట్స్, ఫ్యాషన్ రంగాలలో ఎవరైతే చదువుతున్నారో వారికి అనుకూలంగా ఉండబోతోంది. ఆల్రెడీ చదువుతున్న వారికి, ఇప్పుడు చదవాలి అని అనుకున్న వాళ్ళకి, ఈ రాశిలో ఉండే వారికి ఈ రంగం కలిసి వస్తుంది. దీనిలో సీట్ల కోసం ప్రయత్నం చేసుకోండి. అయితే ఉద్యోగపరంగా చూసుకున్నట్టయితే కనుక కొంత ఒత్తిడి ఉన్నప్పటికీ విజయవంతంగా మీ బాధ్యతలను నెరవేరుస్తారు, నిరాశ చెందకండి. ఆ తర్వాత వ్యాపారస్తులకు చూసుకున్నట్టయితే కనుక బ్యూటీకి సంబంధించి, హోమ్ డెకరేషన్కి సంబంధించి, నిర్మాణానికి సంబంధించిన వస్తువులు అమ్మే వ్యాపారస్తులకు లాభసాటిగా ఉండబోతోంది. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. విస్తరణకు దాంతోపాటు ఏవైనా మీరు భాగస్వామ్య ఒప్పందాలకు కానీ, లేదా అంటే ఆర్థిక లావాదేవీలు చేయడానికి కానీ, లేదా ఏదైనా డాక్యుమెంటేషన్ మీద సంతకాలు పెట్టడానికి కానీ ఈరోజు అత్యంత అనుకూలమైన రోజు. ఆ దిశగా ప్రయత్నం చేసుకోండి. వ్యవసాయదారులకు చూసుకున్నట్టయితే కనుక చెరుకు సాగుకు ఈ ఈ సమయం చాలా చక్కగా ఉండబోతోంది. చెరుకు పంటను విస్తారంగా పండించుకోవచ్చు. అయితే ఆరోగ్యపరంగా చూసినట్టయితే కళ్ళకు సంబంధించి, మెదడుకు సంబంధించి సమస్యలు ఏవైనా వచ్చేందుకు చాలా ఎక్కువగా సూచనలు కనబడుతున్నాయి. అలా కనబడితే కనుక మీరు డాక్టర్ పర్యవేక్షణ తప్పనిసరిగా చేసుకోవాలి. కుటుంబపరంగా చూసినట్టయితే కనుక జీవిత భాగస్వామితో ఇబ్బందులు తల ఎత్తడం కానీ, ఆ భాగస్వామి వారి యొక్క తల్లిదండ్రులు కావచ్చు, బంధువులు కావచ్చు, మిమ్మల్ని ఇబ్బందికి గురి చేయడం కానీ, లేదైనా మాటల పట్టింపుల వల్ల గొడవలు రావడం కానీ ఇలాంటివి జరిగే సూచనలు కనబడుతున్నాయి. జాగ్రత్తలు వహించండి. పరిహారంగా గురుశాంతి జపం చేయించుకోవడంతో పాటు పసుపును దానంగా ఇచ్చినట్టయితే గురుగ్రహ సంబంధిత దోషాలను పోగొట్టుకుంటారు.